అందరికీ నమస్కారం. నేను మీ దేవి. Mr. ఆరోగెంట్ తొమ్మిదో భాగం, రచయిత వనజ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. ఆమె వైపు ఇంకా కొరకొర క్రిష్ చూసేసరికి, సారీ క్రిష్ గారు, నేను కావాలని చేయలేదు. మీరు ఇలా ఏదో పోగొట్టుకున్న వారిలాగా ఉంటే అసలు ఏం బాగాలేదండి. మీలో ఇంకో క్రిష్ గారు ఉన్నారండి, ఆయన బయటకు తీద్దామని అంటూ త్రిపద అమాయకంగా చెప్తుంటే ఆమె కళ్ళని చూస్తున్నాడు క్రిష్. బాగున్నావు త్రిపద అని తన భుజం మీద పడ్డ చేతికి వెనక్కి తిరిగి చూసింది మన పదం. ఆంటీ గారు, అంకుల్ గారు మీరా, బాగున్నారా అంటూ లేచి వినయంగా అడిగింది త్రిపద. బాగున్నావమ్మా అంటూ చూస్తున్నారు హరిత గారు. ఎదురుగా ఉన్న కొడుకుని క్రిష్ని చూసి పక్కనే ఉన్న ప్రకాష్ గారిని చూశారు హరిత. ఆల్రెడీ ఆయన సగం షాక్లో ఉన్నాడు. కొడుకు గుడికి రావడం ఒకటైతే క్రిష్ కుంకుమ పెట్టుకోవడం ఇంకొకటి. ప్రతి వారం వచ్చేదే కాబట్టి ప్రకాష్ గారు హరిత గారు కూడా ఆ గుడికే వచ్చారు. వాళ్ళని చూసి అప్పటి వరకు కాస్తో కూస్తో కూల్గా ఉన్న క్రిష్ బాబు అక్కడ వాళ్ళని చూసి అసహనంగా ఫీల్ అవుతూ, ఏ పదం వెళ్దామా ఇంకా అని అంటూ తనే ముందు వెళ్ళిపోయాడు క్రిష్ అక్కడి నుంచి. బిక్కమొహం వేసుకొని నిలబడిపోయింది త్రిపద. ఒకరోజు ముందు మన అగ్రహారంలో ఈరోజు క్యాప్సికమ్ రైస్ తెప్పించుకున్నామంటే బావగారు ఫోన్ చేయలేదేంటి అని అనుకుంటూ సాయంత్రం వేళ జాజి మల్లెలు అల్లుకుంటూ ఉంది మహిత. అంతలో రాణి వచ్చింది ప్రమోద్ దగ్గర నుంచి ఫోన్. ఆనందంగా చూసుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసింది మహిత. ఇప్పుడు గుర్తొచ్చానా బావా నీకు అని అనుకుంటూ ఫోన్ ఎత్తిన సైలెంట్గానే ఉండడంతో, ఏంటే వాగుడుకాయ్ సైలెంట్ అయిపోయావు, ఈ పాటికి వంద మాటలు మాట్లాడతావు కదా రోజు. ఈరోజు నేను నీకు గుర్తు రాలేదు కదా బావగారు, అందుకే నాకు ఫోన్ చేయలేదని అంటూ ముక్కు చీదింది మహిత. ఒసే ఎందుకే అంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, మరి రోజు చేసేవాడివి ఈరోజు ఎందుకు చేయలేదు, నీ వల్ల నేను పస్తులుండాల్సి వచ్చింది. ఓహో, నీ బాధ నేను ఫోన్ చేయనందుకు కాదా, నీకు ఈరోజు ఆర్డర్ పెట్టలేదనా, నీ తిండిగోల పక్కన పెట్టి మీ అక్క నెంబర్ ఇవ్వవే. ఇప్పుడు అప్పుడే ఇవ్వను అని చెప్పాగా బావగారు, ప్లీజ్ మహిత. అయినా దెయ్యంవే నువ్వు, ఒకరిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తే వాళ్ళకి దూరంగా ఉంటే అప్పుడు నీకు కూడా నా బాధ ఏంటో అర్థమవుతుంది అని అన్నాడు ప్రమోద్. మనసు చివుక్కుమన్న ఫీలింగ్ మహితది. మరి రోజూ చేసేవాడివి ఈ రోజు ఎందుకు చేయలేదు, నీ వల్ల నేను పస్తులు ఉండాల్సి వచ్చింది కదా. ఓహో, నీ బాధ నేను ఫోన్ చేయనందుకు కాదా, నీకు ఈరోజు ఆర్డర్ పెట్టలేదనా, నీ తిండిగోల పక్కన పెట్టి మీ అక్క నెంబర్ ఇవ్వవే. ఇప్పుడప్పుడే ఇవ్వనని చెప్పాగా బావగారు, ప్లీజ్ మహిత. అయినా దెయ్యంవే నువ్వు, ఒకరిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తే వాళ్ళకి దూరంగా ఉంటే అప్పుడు నీకు కూడా నా బాధ అర్థమవుతుంది అని అన్నాడు ప్రమోద్. మనసు చివుక్కుమన్న ఫీలింగ్ మహితది. అయినా సరే నవ్వుతూ, ఒక మగ దెయ్యం ఒక ఆడదెయ్యాన్ని దెయ్యం అనకూడదు బావగారు అని కిలకిలా నవ్వేసింది మహిత.
ఏయ్ ఎక్కువ చేస్తున్నావే బాగా, వచ్చానంటే వీపు విమానం మోత మోగిపోద్ది. ఆ మరే నువ్వు వస్తే కొట్టించుకుందామని వీపు నీకు వీలుగా పెడదా అనుకుంటున్నావా? రాకాసివే నువ్వు. Thank you బావగారు అని మహిత సిగ్గుపడుతూ అనేసరికి అటువైపు ప్రమోద్కి మండిపోతూ ఉంది. ఎవరితోనే ఇంతగా నవ్వుతూ సిగ్గుపడిపోతూ మాట్లాడుతున్నావు అని రాని వచ్చింది మహిత వాళ్ళమ్మ శ్యామల. అది అమ్మ అని మహిత ఏదో చెప్పబోయే లోపే చెంప మీద కొట్టబోయింది శ్యామల. ఏంటి బాయ్ ఫ్రెండా అని అంటూ కోపంతో ఊగిపోతూ లేదంటూ మహిత కళ్ళు మూసుకునేసరికి అత్తయ్య అంటూ అటువైపు నుంచి పిలుపు వినపడడంతో ఎత్తిన చేత్తో ఫోన్ లాక్కొని ఎవరుమా ప్రమోదేనా అని అడిగింది గొంతు గుర్తుపడుతూ శ్యామల. ఆ అత్తయ్య నేనే, బాగున్నారా? మాకేంరా మేము బేషుగ్గా ఉన్నాం, నువ్వే అక్కడ ఎలా ఉన్నావోనని మా బెంగరా. నేను కూడా బాగున్నాను అత్తయ్య. ఏం బాగుండటం లేరా, ఎంతున్నా ఇంట్లో ఉన్నట్టుగా ఉంటుంది కదా, పైగా అక్కడ ఇంట్లో చేసి పెట్టేవారు కూడా ఎవరూ నీకు లేకపాయే. అందుకే త్వరగా నీకు త్రిపుకు ముడిపెట్టేశావనుకో మీరిద్దరూ కూడా చిలకా గోరింకలా ఉంటారు. నువ్వు ఆఫీస్కి పోయి వచ్చేసరికి నీకు వండి పెడుతుంది. చిన్నగా బ్రష్ అయ్యాడు ప్రమోద్ కూడా ఆమె చెప్పిన దానికి. అంతలో ఏదో తట్టడంతో అవును నువ్వు మహితతో మాట్లాడుతున్నావా? అదే నీకు ఫోన్ చేసిందా? అదే నీతో నవ్వుతూ మాట్లాడుతోందా అని శ్యామల అడిగేసరికి మహిత బాధగా శ్యామల వంక చూస్తే అయ్యో అదేం లేదత్తయ్య, నేనే కాలేజ్ ఎలా ఉందో కనుక్కుందామని త్రిపు నెంబర్కి ఫోన్ చేశా, కానీ అది మహిత దగ్గర ఉందట, అందుకే త్రిపు నెంబర్ తనని అడుగుతున్నాను అని వినయంగా చెప్పాడు ప్రమోద్. తల్లి నేర్పిన మంచితనం మేల్కోవడంతో అవునా మాట్లాడుకోండి అయితే, త్రిపు నువ్వు ఎలాగూ కాబోయే భార్యాభర్తలే కదా, ఇదిగో మీ మామయ్య వచ్చారు ఆయనకిస్తున్నాను త్రిపు నెంబర్ ఆయన చెప్తారని ఫోన్ తీసుకెళ్లి నిత్యానంద శాస్త్రి గారికి ఇచ్చింది. కాస్త కుశల ప్రశ్నలు అయ్యాక త్రిపు నెంబర్ ఎందుకు బాబు నీకు అని ఆయన అడగడం ఆలస్యం ఫోన్ కాల్లో ఏం లేదు మామయ్య గారు, త్రిపుకి స్టడీస్ అర్థమవుతున్నాయో లేదో, ఇంకా అక్కడ అంతా కూడా కంఫర్ట్గా ఉందో లేదో అడుగుదామని అంటూ ప్రమోద్ చెప్తే కూతురుతో అల్లుడికి మాట్లాడాలనిపించిందేమో మధ్యలో మీ సమస్య ఏంటండి, మీ ఆస్తి ఏమైనా ఇస్తున్నారా, త్రిపు నెంబర్నే కదా ఇచ్చేది. శ్యామల గిల్లుడు ఎక్కువయ్యేసరికి శాస్త్రి గారికి మన పదం నెంబర్ ప్రమోద్కి ఇవ్వడం తప్పలేదు. కాల్ కట్ అయ్యాక ఫోన్ మహితకి ఇవ్వడం మానేసి ఫోన్లో నెంబర్లు మెసేజ్లు చూడటంలో నిమగ్నమైన శ్యామలకి డిన్నర్ చేయడం కూడా గుర్తుకు రాలేదు. పాపం కూతురు మీద ఎంత ప్రేమో. మహితాని లేచెల్లి చపాతీలు చేసి కర్రీ వండి శాస్త్రి గారికి కూడా వడ్డించింది. తీరిగ్గా రాత్రి తొమ్మిది తర్వాత ఫోన్ని మహితకి ఇస్తూ పర్లేదు మా పరువు నిలబెడుతున్నావు ఇంతవరకు, ఇక మీదట కూడా అలాగే ఉండు అని చెప్పింది శ్యామల. నువ్వు మారవమ్మా, అసలు కన్నతల్లివేనా నువ్వసలు అనుకుంటూ విసురుగా ఫోన్ లాక్కొని తన గదిలోకి వెళ్ళిపోయింది మహిత. మరుసటి రోజు టెస్టులకి ప్రిపేర్ అవుతూ బుక్ ముందేసుకొని కూర్చుంది మహిత. హా ఎంత ఆడుకుంది రాక్షసి, ఈ మాత్రం పది నెంబర్లకి ఆ మహిత తిండి పెట్టడానికి ఐదు వేలు నాకు బొక్క అని అనుకుంటూ త్రిపద నెంబర్ని స్టైల్గా సేవ్ చేసుకుంటూ వాల్ పేపర్గా త్రిపద ఫోటోని సెట్ చేసుకుని చూస్తూ ఉన్నాడు. ఇప్పుడే కాల్ చేద్దామా అనుకుంటూ టైం చూసి వద్దులే పాపం నిద్రపోయి ఉంటుంది, పైగా రేపు శనివారం త్రిపదకి ఇష్టమైన రోజు, పొద్దున్నే శుభముహూర్తంలో కాల్ చేసి తనతో మాట్లాడదాం అనుకుంటూ, అవును ఈ దెయ్యం ఏం చేస్తోంది, రోజు అర్ధరాత్రి వరకు ఆన్లైన్లోనే ఉంటుంది కదా, నన్ను అంతగా ఆడుకుంది కదా అనుకుంటూ త్రిపద నెంబర్ని టెక్స్ట్ చేసి చూసావా I got it అంటూ మెసేజ్ చేశాడు ప్రమోద్. దాన్ని చూసి కూడా ఏడ్చే ఇమోజీ పెట్టి సైలెంట్ అయిపోయింది మహిత. రేపటి నుంచి నీకు ఫోన్లు చేసి నీ కాకి గొంతు వినే అవసరం నాకు లేదు అని ఇంకో మెసేజ్ వచ్చింది. దానికి కోపం ఏడుపు ఇమోజీస్ పెట్టి నీదే బర్రె గొంతు అని మనసులో అనుకుంది మహిత. అవునే నాకొక డౌట్, నీకు కూడా ఎవరైనా బాయ్ ఫ్రెండ్ ఉన్నారా? మళ్ళీ ప్రమోద్ని అయినా నిన్ను నీ రాక్షసత్వాన్ని చూసి దగ్గరికి వచ్చే సాహసం కూడా ఎవడూ చెయ్యర్లే అని మెసేజ్ ప్రమోద్ నుండి వచ్చింది. నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. అబ్బాచా, ఎవరా వెర్రి వెంగళప్ప, పేరేంటో పేరేంటో నీ గురించి నిజం చెప్పుకోకూడదు బావా అని తన మనసులో అనుకుని he is a hero, పేరు క్రిష్ అని మెసేజ్ చేసింది మహిత. ఇప్పుడు తెలిసిందా ప్రమోద్కి పదం నెంబర్ ఎలా తెలిసిందో? హరిత గారి వంక చూస్తూ కోపంతో వెళ్ళిపోయిన క్రిష్ని చూసి బిక్కుబిక్కుమంటూ నిల్చుంది త్రిపద. క్రిష్ కోపం అర్థం చేసుకున్న హరితనే సరేమా ఇంకోసారి కలుద్దాం, దర్శనంకి టైం అవుతోంది అని చెప్పి ప్రకాష్ గారిని తీసుకొని అక్కడి నుంచి గుడిలోకి వెళ్ళిపోయింది హరిత. ముగ్గురు వెళ్ళి కూర్చున్నాక కార్ని స్టార్ట్ చేశాడు క్రిష్. ఇప్పుడు మళ్ళీ ఆ హాస్టల్కి వెళ్ళాలా అని స్వప్న తూలుతూ అడిగేసరికి, బావా ఏంటి బే, అబ్బా మా బావ ఒక్క సెకండ్ కూడా నాకు రెస్పెక్ట్ ఇవ్వడం మర్చిపోడు కదా అనుకుంటూ గుడికి కదా అని ఏం తినకుండా వచ్చేసాంరా, కడుపులో పిల్లి ఎలుకల రేస్ షురూ అయింది. దేవుడు మీకు చెప్పాడా తినకుండా వస్తేనే గుడికి రండి అని, నీకు నేను చెప్పలేనురా బావా అనుకుంటూ ఇప్పుడు మాత్రం నా దేవుడు నువ్వేరా అయ్యా, త్వరగా టిఫిన్ తినిపించు అని పృథ్వీ వేడుకునేసరికి కార్ అద్దంలో నుంచి త్రిపద ఫేస్ కూడా ఓసారి చూసి ఒక మాల్ సెల్లార్లో కార్ని ఆపాడు క్రిష్. అంత పెద్ద మాల్ని చూసేసరికి పదం కళ్ళు తేలేస్తే తన పక్క నుండి గావు కేక పెడుతూ వచ్చి పడ్డాడు కొవ్వెక్కిన ఒక మనిషి. భయపడి ఆ మనిషి వచ్చిన దిక్కుకి చూసిన పదంకి కళ్ళల్లో నెత్తురు నింపుకొని రుద్రుడిలా కనిపించాడు క్రిష్. అబ్బాచా ఎవరా వెర్రివెంగళప్ప, పేరేంటో నీ గురించి నిజం చెప్పుకోకూడదు బాబా అని మనసులో అనుకొని he is a hero, పేరు క్రిష్ అని మెసేజ్ చేసింది మహిత. వాట్ అని కాస్త షాకింగ్గా అడిగాడు ప్రమోద్. అవును బావగారు అతని పేరు క్రిష్ అని సిగ్గుపడుతున్నట్టుగా ఎమోజీ సెండ్ చేసింది. నాకు తెలిసే నువ్వు పెద్ద ముదురువని, అందుకే అప్పుడే ప్రేమలో పడ్డావు. ఆహా మరి తమరు పడింది నూతిలోనా? ఏ ఏంటి బావగారు ప్రేమంటే ఏమైనా పెద్ద తప్ప అందరూ అలా ఉంటారు. అది ఒక పవిత్రమైన భావన. ఏం మీరు మా అక్కని ప్రేమలో పడలేదా? ఆ మాట అంటున్నప్పుడు మహిత కన్నీళ్లు చెంపల మీదకి కారిపోయాయి. నాది కూడా ప్రేమే కాదనను, కానీ మాది ఇంట్లో అందరూ నిశ్చయించిన బంధం. సో నాకు త్రిపు మీద ప్రేమ ఉండటం తప్పు కాదు. అబ్బాచా చూడండమ్మా ఏం చెప్తున్నాడు, మీది ప్రేమ అంట నాది ప్రేమ కాదంట. ఉండవే మామయ్యకి అత్తయ్యకి నీ ప్రేమ విషయం చెప్తా. ఆ చెప్పండి, నేను కూడా చెప్తా. త్రిపు గురించే కదా, చెప్పుకోవే. నువ్వు వీకెండ్స్లో ఎంజాయ్ పేరు చెప్పి మద్యం సేవిస్తున్నావని. ఒసై అదేమైనా హెల్పా? నేనేమైనా మదర్ తెరిసానా సేవించడానికి, సేవ్ చేసుకోవడానికి? అదే అదే లేండి, తాగుతారు కదా, అదే చెప్తా. మామయ్య అన్న ఒక రకం ఏదో ఒక పరిశుద్ధ పని చేయించి తిట్టి వదిలేస్తాడు, కానీ అత్తయ్య అనుకో అని మహిత టైప్ చేసి వదిలేయగానే ప్రమోద్కి ఒక రీల్ మైండ్లో పాస్ అయింది. కమల బాధపడుతూ చీర చెంగుతో కన్నీళ్లు తుడుచుకోవడం అంతా ఒక సెంటిమెంట్లా కనిపించేసరికి నో నో వద్దు తల్లి, నీ ప్రేమ అయినా నేను చెప్పను, నా మందాయనం నువ్వు చెప్పొద్దని ప్రమోద్ మెసేజ్ చేసేసరికి అద్ది అలా ఉంటుంది మరి మహితతో అంటే అనేసరికి రాక్షసివే నువ్వు, నిజంగా దెయ్యం వచ్చి క్రిష్ పని నిజంగానే గోవింద పోయి పోయి నిన్నెలా తగులుకున్నాడే టేస్ట్లెస్ ఫెలో అని అంటూ చెప్పేసరికి ఇంకా మహితకి తను హట్ అవ్వి మళ్ళీ ప్రమోద్తో గొడవకు దిగలేక సైలెంట్ అయిపోయి మెసేజ్ చూసినా కూడా రిప్లై ఇవ్వకుండా ఫోన్ పక్కన పెట్టి పడుకుంది. ఎప్పట్లాగే తన కలలో క్రిష్ ఎలా ఉంటాడని ఊహించేసుకుంటూ తన పక్క నుంచి గావుకేక పెడుతూ వచ్చి పడ్డాడు కొవ్వెక్కిన ఒక మనిషి. భయపడి ఆ మనిషి వచ్చిన దిగుకే చూసిన పదంకి కళ్ళల్లో నెత్తురు నింపుకొని రుద్రుడిలా కనిపించాడు క్రిష్. మనం ఒక పది నిమిషాలు వెనక్కి పోతే గ్రౌండ్ ఫ్లోర్లో తలని గిరగిరా తిప్పుతూ అన్నీ చూస్తూ ఉంది త్రిపద అబ్బురంగా. అక్కడ ఉన్న కాస్ట్లీ ఐటమ్స్ కాదు తన చూపును ఆకర్షించేది, అక్కడున్న వాతావరణం కాస్త కొత్తగా అనిపించి ఎస్కలేటర్ మీద స్వప్న పృథ్వీ ముందు వెళ్ళిపోతూ ఉంటే త్రిపద అక్కడే నిలబడి ఉంది. అన్ని స్టెప్స్ వెళ్ళిపోతుంటే చూస్తూ ఉంది. ఓయ్ చీర చెంగును చేత్తో పట్టుకొని తిప్పేస్తూ వెనక నుంచి పిలిచిన క్రిష్ పిలుపుకి తిరిగి చూసింది. ఏంటండి క్రిష్ గారు ఇక్కడే నిలబడి ఏం చేస్తున్నావు, పదా వెళ్ళాలంటే ఆ స్టెప్స్ ఆగాలి కదండి. అవి ఆగవు. అయ్యో పాపం, ఏ నువ్వు నిజంగా బీటెక్ చదివే వచ్చావా? అవునండి, కావాలంటే మా కాలేజ్కి వెళ్ళి ఎంక్వైరీ చేసుకోండి, పైగా నా పర్సంటేజ్ ఎయిటీ అంటూ త్రిపద చెప్తూ ఉండగానే రెండు వైపుల నుంచి ఆమె నడుమును చుట్టేసి ఎత్తి వెళ్తున్న ఎస్కలేటర్ మీద నిల్చోబెట్టాడు క్రిష్. హాయ్ భలే ఉంది క్రిష్ గారు, నేను ఎలా వచ్చాను ఇక్కడికి అని త్రిపద అంటుండగానే ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి సంబరంగా చూస్తూ ఎలా ముందుకు వెళ్ళాలో తెలియక ఆ స్పాక్స్లో లెగ్స్ చిక్కునే టైంలో మళ్ళీ ఎత్తి ఫ్లోర్ మీద నిల్చోపెట్టాడు క్రిష్. ఈసారి ఆవకాయ నూనెలో బాగా ఊరినట్టు నీలుక్కుపోయింది. గబగబా తన చీరని నడుం దగ్గర కవర్ చేసుకుంది. వీళ్ళ మధ్య కుచ్ కుచ్ హోతా హే అని భావించిన కుచ్ కుచ్ హుయే జంట సైలెంట్గా ఇద్దరిని అబ్జర్వ్ చేస్తున్నారు. త్రిపద దురదృష్టం అనుకోవాలో, క్రిష్కు విసుగు పుట్టించడానికి అనుకోవాలో ఆ మాల్ వాళ్ళు ఫుడ్ని థర్డ్ ఫ్లోర్కి షిఫ్ట్ చేయగా క్రిష్కి రెండు సార్లు త్రిపద నడుం తాకక తప్పదు, ఆమె నీలుక్కోక తప్పదు. క్రిష్ గారు ఏంటన్నట్టు ఆమె వైపు చూశాడు బాబు. నాకు ఎక్సలేటర్ ఎక్కడం వచ్చేసిందండి, ఎక్కడం ఒకటే వస్తే సరిపోదు, దిగడం కూడా రావాలండి అని క్రిష్ కూడా త్రిపదని ఇమిటేట్ చేస్తూ అనేసరికి ముద్దుగా మూతి ముడిచి అవును కదా క్రిష్ గారు అంటూ బిక్కమొహం వేసింది త్రిపద. అంతలోనే యా అంటూ క్రిష్ వెళ్తూ ఉంటే త్రిపద కూడా ఉడుక్కుంటూ క్రిష్ కంటే ముందు వెళ్ళడానికి చిన్న సైజ్ రన్నింగ్ రేస్నే స్టార్ట్ చేసింది. కింద నుండే వీళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉన్న ఒక వెధవ త్రిపద ఒంటరిగా ముందుకు వెళ్తూ ఉండడంతో ఎంత సరిచేసుకున్నా కిందకు వచ్చేసిన త్రిపద చీర నడుముని కాస్త ఎక్స్పోజ్ చేస్తుంటే తాకడానికి ట్రై చేసి ముందుకు చేయి పెట్టాడు. ఆ తర్వాత జరిగిన రిజల్ట్నే వాడు త్రిపద కాళ్ళ దగ్గరికి ముందుకు పడటం, త్రిపద క్రిష్ని చూడటం, అతను రుద్రుడిలాగా మారిపోవడం, ఫాస్ట్గా వచ్చి ఇంకో రెండు పీకి త్రిపదకి సారీ చెప్పించాడు క్రిష్. క్రిష్ గారు ఏం జరి అని అంటున్న త్రిపద మాటలు వణుకుతో నోట్లోనే ఆగిపోయి క్రిష్ మండే సూర్యుడిలాగా కనిపించడంతో ముందు వెనక ఏం జరి జరుగుతుందో కూడా తెలుసుకోలేని స్థితిలో లేవా? కోపంగా వచ్చింది క్రిష్ స్వరం. నా వెనుక ఏం జరుగుతుందో నాకెలా తెలుస్తుంది క్రిష్ గారు? ఎదవ లాజిక్స్ మాట్లాడావంటే కొడతా పదం చెప్తున్నా అని చెప్పి త్రిపదని మళ్ళీ కిందకి లాక్కెళ్లాడు. ఐదు నిమిషాల్లో పైకి తెచ్చి వెళ్ళి ఫుడ్ కోర్ట్లో కూర్చున్నాడు. దానికి తోడు పక్కన వారు స్మోకీ రైస్ తింటుంటే అక్కడ నిప్పులను చూస్తూ క్రిష్ ముఖం చూసింది త్రిపద అమాయకంగా. పృథ్వీ చిన్నగా పిలిచింది స్వప్న. ఏంటే మీ ఫ్రెండ్ ఎందుకు ఎప్పుడు వేగుతున్న మిర్చిలాగా ఉంటాడు? అడుగు నువ్వే. అమ్మో వద్దులే అని బుద్ధిగా పన్నీర్ టిక్కా తింటూ ఉంది స్వప్న. ఇంకోసారి క్రిష్ కోపం దగ్గరగా చూసి దడుచుకొని భయపడి స్థిమితించుకొని క్రిష్ గారు సారీ అంది క్యూట్గా మొహం పెట్టి. అయినా క్రిష్ ముఖం పక్కకు తిప్పుకునేసరికి అతను నన్ను ముట్టుకోపోయినందుకే మీరు అంతలా కొట్టారు, మరి మీరు నా నడుము పట్టుకున్నారుగా క్రిష్ గారు. సైడ్కి ఉన్న కెఫ్టేరియా సైడ్కి పదంని పట్టుకుని లాగాడు క్రిష్ మళ్ళీ నడుము మీద చెయ్యేసి. ఈసారి పదం ఎటువంటి రియాక్షన్ ఇవ్వలేదులేండి. వాడు నేను ఒకటేనా అని త్రిపద కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగాడు క్రిష్. ఇందాక పట్టుకున్నప్పుడు తెలియలేదు కానీ క్రిష్ పట్టుకోగానే ఏసీ హాల్లో కూడా పాపకు చెమటలు కారిపోతున్నాయి. అవును కాదు అంటూ ఎటు ఊపాలో తెలియక తలదించేసింది పదం. ఎవరితో నన్ను కంపేర్ చేయక అగ్రహారం అని చెప్పి ఎడమవైపు నడుం మీద కాస్త నొక్కి వదిలేశాడు క్రిష్ పదాన్ని. అంతే, స్నానం చేసినట్టుగా స్వేదంతో తడిచిపోయి వణుకు తెచ్చుకుంది త్రిపద. ఇప్పుడు క్రిష్ గారు ఏం చెప్పారు అనుకుంటూ అయోమయంగా అక్కడే నిలబడిపోయిన త్రిపదని క్రిష్ ఓయ్ అని పిలవడంతో అతని వెనుక మళ్ళీ అడుగులు కొనసాగించింది. ఒక బ్రాండెడ్ స్టోర్లోకి వెళ్ళిన క్రిష్ ఐదు నిమిషాల్లో షాపింగ్ కంప్లీట్ చేసి డెలివరీ అడ్రస్ చెప్పి బయటకు వచ్చేశాడు. లంచ్ టైం గంట కొట్టడంతో ఫుడ్ కోర్ట్లో సెటిల్ అయ్యారు నలుగురు. క్రిష్ పృథ్వీ వైపు చూస్తే నాకు veg biryani with paneer curry అని అతను చెప్తే వేరేదేదైనా చెప్తే మళ్ళీ క్రిష్ కోపానికి బలవ్వాల్సి వస్తుందని గ్రహించి నాకు కూడా అదే చాలు సార్ అని వినయంగా చెప్పింది Swapna. Last but not least Tripada వంక చూడటంతో ఆరంగా మఠం వేసుకుని కుర్చీలో కూర్చున్న త్రిపద క్రిష్ గారు ఈరోజు శనివారం కదా అందుకని అని ఫ్లోలో కొట్టుకుపోతున్న పదాన్ని స్కేల్తో గీత గీసినట్టు ఆపేశాడు క్రిష్ ఒక కంటి చూపుతో. సోదొద్దు, ఏం కావాలో చెప్పు. ఆ నాకు కొబ్బరన్నం, పచ్చడి, వడియాలు, చివరిగా పెరుగన్నం, ఆవకాయ అంటూ లిస్టు చెప్పింది పదం. అవన్నీ విని చిరాగ్గా మొహం పెట్టాడు క్రిష్. త్రిపద చెప్పండి పృథ్వీ గారు. ఇప్పుడు చెప్పినవని నువ్వు తింటావా? ఆ రోజు తింటాను పృథ్వీ గారు. ఏ లిస్ట్ చెప్తుంటేనే టెంప్టింగ్గా ఉంది.
బావా నాకు కూడా ఇవే ఆర్డర్ ఇచ్చేసేరా అని పృథ్వీ అడిగేసరికి కొట్టేలాగా చూస్తూ నువ్వు ఈ పిచ్చిది వాళ్ళ కిచెన్లోకి వెళ్ళి చేసుకొని రండిరా అని క్రిష్ గట్టిగా అడిగేసరికి ఇద్దరూ మొహం ముడుచుకొని చూశారు. అవన్నీ నీ అగ్రహారంలో ఉంటాయి, ఇక్కడ అవేం ఉండవు అని క్రిష్ చెప్పగానే అవునా క్రిష్ గారు మరైతే ఎలా అని అంటూ బిక్కమొహం వేసిన త్రిపదని చూస్తూ ఈసారి అడిగితే పెళ్లి భోజనం లిస్ట్ చెప్తుందనుకుంటూ పృథ్వీని లాక్కొని వెబ్సైట్ వెళ్ళాడు క్రిష్ బాబు. ఒసేయ్ త్రిపద చెప్పండి స్వప్న గారు చుట్టూ ఇంకా గుడ్లు పెద్దవి చేసి చూస్తున్న త్రిపద అంది. అసలు ఏం జరుగుతోంది నీకు క్రిష్ సార్కి మధ్య ఏం జరుగుతోందని త్రిపద తిరిగి స్వప్నని ప్రశ్నించేసరికి నువ్వు చుట్టూ చూసుకోమ్మా అంటూ లంగా ఓణీలో విసుగు చెందుతూ ఫోన్ గెలకడంలో బిజీ అయ్యింది స్వప్న. కథ కొనసాగుతుంది. మరి మన క్రిష్ త్రిపదల గిల్లికజ్జాలు, రొమాంటిక్ క్యూట్ లవ్ సీన్స్ మీకు ఎలా అనిపించాయి? నచ్చాయా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.